Hi friends, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు ఆదివారము ఇరవై ఆరో తేదీ. మనము శ్రీవేంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని ఇప్పుడు చూద్దాం రండి. నేను చూపిస్తాను చూడండి. ఇది స్వామివారి దేవాలయము. ఈ దేవాలయము శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవాలయం అండి. ఈ దేవాలయంలో అందరూ ఉన్నారు, అన్ని దేవతలు ఉన్నారు. అక్కడ చూడండి, ఇది గర్భాలయము స్వామివారిది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీవేంకటేశ్వర స్వామివారు చాలా చక్కగా దర్శనం ఇస్తున్నారు చూడండి. తొందరగా అందరు దర్శనం చేసుకోండి. తర్వాత మనం కళ్యాణ మండపానికి వెళ్ళిపోదాము. మామూలుగా అయితే ఈ గుడి గుడికి వస్తే అసలు ఇక్కడ వీడియో తీయనియరు, ఫొటోస్ తీయనియరు అనమాట. ఈరోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది కాబట్టి స్పెషల్గా నేనైతే అందరు కళ్యాణ మహోత్సవం దగ్గర ఉన్నారని మన వాళ్లకు, మన వీడియో చూసే వాళ్లకు, మన సబ్స్క్రైబర్స్కి అయితే స్వామివారిని దర్శనం చేయించాలి, చూపించాలి అని అయితే జాగ్రత్తగా వచ్చేసి వీడియో తీసుకుంటున్నాను అనమాట. నేనైతే చూడండి ఎంత చక్కగా స్వామివారు ఉన్నారో. అచ్చు తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామివారు అయితే ఎలా అయితే ఉంటారో అలాగే ఉంటారు స్వామివారు అయితే. చూడండి, స్వామివారి నిండా పూలమాలలు చక్కగా అలంకరించారు. ఇక్కడ చూడండి, అందరూ పెద్దవాళ్ళందరూ కూర్చొని స్వామివారి కళ్యాణ మహోత్సవానికి చదివింపులు చదివే వాళ్ళు ఉంటారు, ముడుపులు కానుకలు ఇచ్చే వాళ్ళు ఉంటారు. అవన్నీ అక్కడ లెక్కలు రాసుకుంటున్నారు. ఒక పక్కన పక్కన జయ జయ విజయలు ఉన్నారు. ఇక్కడ చూడండి, శ్రీ రాజరాజేశ్వరి దేవి వారికి కానుకగా అమ్మవారికి చీరలు పెడుతుంటారు కదండి, అవన్నీ అక్కడ పెట్టారనమాట. వేలం పాటకి పెట్టారు అక్కడ, అందరూ తీసుకోవచ్చు. ఇది చూడండి, కళ్యాణ మండపానికి అయితే నేను వచ్చేసాము. పక్కనే ఆలయం పక్కనే ప్రాంగణంలో ఇక్కడ స్టేజ్ స్టేజ్ పైన అయితే కళ్యాణ మండపం ఏర్పాటు చేశారు. ఇక్కడ జరుగుతుంది చూడండి. గుడి యాజమాన్యం వాళ్ళు ఇంకా కళ్యాణ మహోత్సవంకి పేరు రాపించుకొని అమౌంట్ కట్టింటారు కదండి, వాళ్ళందరూ అయితే స్టేజ్ పైన ఎక్కి కూర్చొని కళ్యాణ మహోత్సవం జరిపిస్తున్నారు. చూడండి, చాలామంది వచ్చారు. కొన్ని వందల మంది అయితే ఈరోజు వచ్చారనమాట కళ్యాణానికైతే. చాలా బ్రహ్మాండంగా జరిగింది, అసలు అంగరంగ వైభవంగా జరిగింది అనొచ్చు అనమాట. కళ్యాణ మహోత్సవము తర్వాత సుదర్శన చక్ర హోమము జరిగాయి అన్నమాట ఈరోజు ఇక్కడైతే. ఇంకా తర్వాత అన్నదాన కార్యక్రమము ఎంత బాగా జరిగాయో. మా ఇంటికి కొద్దిగా దూరంలోనే ఉంటుందన్నమాట ఇదైతే. మా ఊర్లోనే, వేరే ఊరు కాదు స్వామివారి దేవాలయం అయితే. మా ఊర్లోనే, మేము ఉన్న కాలనీకి కొద్దిగా దూరంలో ఉంటుందన్నమాట. ఆటోకి వెళ్ళి రావచ్చు, ఆటోకి వెళ్ళ వచ్చామన్నమాట. నేను మా అమ్మాయి అయితే వచ్చాము.
ఉదయము తొమ్మిదిన్నరకంతా ఇక్కడ వచ్చి కూర్చున్నామన్నమాట మేమైతే. ఇక పది గంటలకు అంత స్టార్ట్ అయిపోయింది. ఒక పక్క కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. నేను తొందర తొందరగా వెళ్ళి అక్కడ స్వామివారిని గర్భాలయంలో వచ్చి పోయి ఫొటోసు వీడియోస్ తీసి తెచ్చుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా చేస్తున్నారో, అందరూ చక్కగా వచ్చారు. స్వా అయ్యవారు చక్కగా మంత్రాలు చదువుతూ, వేద మంత్రాలు చదువుతూ, పెళ్లి మంత్రాలు చదువుతూ, మధ్య మధ్యలో అందరినీ బాగా ఎంకరేజ్ చేస్తూ స్వామివారి గురించి చరిత్ర గురించి చెప్తూ అయితే చెప్తూ ఉంటే అందరూ హాయిగా నవ్వుతూ భక్తితో అందరైతే చక్కగా పాల్గొన్నారు అసలుకి కళ్యాణ మహోత్సవంలో అయితే. ఈరోజు కళ్యాణం ఎందుకు చేస్తున్నారు ఆదివారం ఇరవై ఆరో తేదీ అంటే, ఈరోజు పద్మావతీ దేవి గారు జన్మదినం అంటండి. ఈరోజైతే ఫస్ట్ టైం నాకు కూడా తెలిసిందనమాట. పద్మావతి అంటే చూడండి అక్కడ స్వామివారికి హారతి తీసిస్తున్నారు, అందరు నమస్కారం చేసుకుంటున్నారు. అందులోనూ ఈ దేవాలయం కట్టించి పదహైదు సంవత్సరాలు అవుతుందని వార్షికోత్సవం అయితే చేస్తున్నారనమాట. పదహైదు సంవత్సరాలు అయ్యింది అని ఈ ప ఈరోజు పద్మావతి అమ్మవారి జన్మదినము అని ప్రత్యేకంగా ఈరోజైతే కళ్యాణ మహోత్సవానికి పెట్టుకున్నారనమాట. అందుకని ఇంకా అందరూ బాగుండాలని లోక కళ్యాణార్థము సుదర్శన హోమాన్ని చేస్తున్నారు. ఇప్పుడు చూడండి తాళిబొట్టు మంగళసూత్రాలను అయితే అందరికీ మొక్కడానికి దర్శనం చేసుకొని అందరూ కన్నులకు అద్దుకోవడానికి అయితే తీసుకొని వస్తున్నారు అయ్యగారు. ఫుల్ ఇంకా వీడియోస్ పేపర్ వాళ్ళు అందరూ వచ్చారనమాట. అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. పేపర్లో పడుతుంది, వస్తుంది రేపు న్యూస్. ఇంకా సోమవారం పేపర్ మార్నింగ్ ఇంకా పేపర్కి వస్తుంది, అన్నీ వీడియోలో వస్తుంది. చాలామంది అయితే ఫొటోస్ వీడియో తీయడానికి అయితే వచ్చారనమాట. చూడండి అందరూ మంగళసూత్రాలను కళ్ళకు అద్దుకుంటున్నారు. మనం ఇక అయ్యగారు పలికే మంత్రాలు అవన్నీ అయితే మన వీడియోలో రాకూడదు అనమాట, ప్లే చేయకూడదు అనమాట. అంత మ్యూట్లో మ్యూట్లో పెట్టేసి అయితే కేవలం నేను మాత్రమే దాని గురించి చెప్పాలన్నమాట. మనకు అంతవరకే కెపాసిటీ ఉందన్నమాట. అది డైరెక్ట్గా అక్కడ చదివే మంత్రాలు కానీ, ఆ వేద మంత్రాలు, భజంత్రీలు, బాజా భజంత్రీలు అవేవి కూడా వినిపించకూడదు అనమాట. అలా ఒకవేళ చేసామంటే గిన మన యూట్యూబ్ ఛానల్ లేకుండా ఎగిరిపోతుంది. ఇక ఇప్పటికే నా వీడియోకి స్ట్రైక్ మీద స్ట్రైక్ పడి చాలా దెబ్బతింటున్నాను నేను మధ్య మధ్యలో, అందుకనే స్టాప్ అయిపోతూ ఉంటాయి మన ఛానల్ అయితే. ఇప్పుడు చూడండి చక్కగా మంగళసూత్ర ధారణ జరుగుతోందండి అక్కడ. వాళ్ళు చూడండి కెమెరా తీసుకొని వీడియోస్ తీస్తూ ఉన్నారు. మూల విరాట్ను అక్కడ పెట్టి చిన్నగా వాళ్ళు న్యూస్ పేపర్ వాళ్ళండి, వాళ్ళు డైరెక్ట్గా ముందు ఉండి కెమెరాతో తీస్తున్నారు. ఇక ఉత్సవమూర్తులకైతే అక్కడ పెట్టి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అయితే అక్కడ కూర్చోబెట్టి కళ్యాణ మహోత్సవం బాగా చేస్తున్నారు. జరుగుతుంది చూడండి. జీలకర్ర బెల్లం పెట్టడము ఇంకా అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా మంగళసూత్ర ధారణ, ఇప్పుడు ఇక తలంబ్రాలు పోస్తున్నారు చూడండి. చాలా సంతోషంగా చాలా బాగా అనిపించింది. ఉదయం తొమ్మిదిన్నరకు వచ్చాము, మధ్యాహ్నము రెండున్నర దాకా ఇక్కడే ఉన్నామన్నమాట అందరూ కూడా. రెండున్నర తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాము. అందరూ సైలెంట్గా బాగా కూర్చొని అయితే చూస్తున్నారు చూడండి కళ్యాణ మహోత్సవాన్ని. కన్నులారా కన్నుల పండగ ఉందన్నమాట చూడడం అయితే. చాలా బాగా చక్కగా జరిగింది అసలుకి. నేను కూడా స్వామివారికి చదివింపు చదివించాము. ఎవరు యథాశక్తి ఎవరు తోచినంత వాళ్ళైతే చదివింపు చదివించారు. ఇప్పుడు చూడండి స్వామివారి కళ్యాణం అయింది కాబట్టి స్వామివారి ఆశీర్వాదం పొందటానికి అందరికీ అక్షంతలు ఇస్తున్నారు. అవి చూడండి విగ్రహ వివాహానంతరం అయితే వివాహం జరిగేటప్పుడు వచ్చేసి అమ్మవార్లను ఎదురుగా పెట్టి స్వామివారిని అటువైపు తిప్పి పెట్టారు. ఇప్పుడు కళ్యాణం అయిపోయింది కాబట్టి అంత మంచిగా పూలమాలలు అలంకరించేసి ముగ్గురిని విగ్రహాలు, మూడు విగ్రహాలు కూడా మనకి ఎదురుగా పెట్టారు చూడండి. అందరూ లేచి ఇక ఒక్కొక్కరుగా వచ్చి అక్షంతలు సమర్పిస్తున్నాం స్వామివారికి. మనసులో మనము ఆశీర్వదించాలి, స్వామివారి అమ్మవారి అనుగ్రహం కావాలని అక్షంతలు స్వామి అందరికీ అయ్యవారు అక్షంతలు ఇచ్చారు ఇందాక. అవన్నీ తీసుకొని ఇక అందరూ లేచి ఒక్కొక్కరుగా వచ్చి అక్కడ పళ్ళాల్లో వేసి నమస్కారం చేసుకున్నారనమాట. ఇంకా తర్వాత మళ్ళీ వెంటనే అలాగే హోమానికి వెళ్ళిపోయారు. పన్నెండున్నర దాకా అక్కడ జరిగింది. అందరికీ సుదర్శన హోమాన్ని ఏర్పాటు చేస్తున్నారండి. నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను మళ్ళీ నేను. ఇక్కడ చూడండి పక్కనే ఆ కళ్యాణం జరిగింది కదండి, ఆ ముందరనే ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి, దేవాలయం గుడి చూడండి. పంచముఖ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు ఇక్కడ. చాలా మంచి వైబ్రేషన్స్ ఉంటాయి అసలుకి దేవాలయానికి వస్తే. స్వామివారు చక్కగా ఉన్నారు చూడండి. ఓం హం హనుమతే నమః. ఇక్కడ అందరు కొబ్బరికాయలు కొడుతున్నారనమాట. అందరూ పూలు పండ్లు పసుపు పసుపు కుంకుమ అన్నీ తీసుకొని పోయింటాం కదండి. కొబ్బరికాయలు అవన్నీ అయితే ఆ పక్క కొడుతున్నారు. ఇక్కడ చూడండి నాగదేవతలు ఉన్నారు. వేప చెట్టు రావి చెట్టు రెండు కలిసిన చోట ఇలా దేవాలయంలో నాగదేవతలు ఉన్నారంటే చాలా పవర్ఫుల్ ఉంటుంది ఇక్కడ. నిన్ననే శనివారము నాగుల చవితి అని అందరూ పాలు పోసారు కదండి. మేమైతే ఈరోజు నమస్కారం చేసుకున్నాం.